ఢిల్లీలో Revanth and batch drama utter flop. ఆడనే ఉండే రాహుల్ ఆడుండే రాహులే రాలేదు. మీ ధర్నాలో నిజాయితీ లేదు, రాహుల్ ఖర్గే మాటలపై నమ్మకం పోయింది, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. మంచిగా ఉన్నదా? ఈ 6 అడుగుల బుల్లెట్ AK-47 కంటే దారుణంగా ఉంటాయండి. మరి రాహుల్ గాంధీ ఉండేది ఢిల్లీనే కదా, సోనియా గాంధీ ఉండేది ఢిల్లీనే కదా, ప్రియాంక గాంధీ ఉండేది ఢిల్లీనే కదా, మల్లికార్జున్ ఖర్గే ఉండేది ఢిల్లీనే కదా. మరి కీలక నేతలు అందరూ ఢిల్లీలో ఉండి ఢిల్లీలో వాళ్ళ ఇంటికి మనం పోయినప్పుడు వాళ్ళు మనల్ని అవమానించినట్టు కదా మన తెలంగాణ కాంగ్రెస్ బిడ్డలను. సార్ రాజకీయాలను ఇంకోసేపు పక్కన పెడతా, మా తెలంగాణ కాంగ్రెస్లను జాతీయ కాంగ్రెస్ అవమానించింది అంట. అరే ఢిల్లీలోకి పోయి మా వాళ్ళు ధర్నా చేస్తే బీసీల కోసం చిత్తశుద్ధి లేదా డ్రామా ప్లే చేసి వచ్చిల్లు. ఇక దీని గురించి మనం మాట్లాడుకోవాలి, అది జరుగుతుంది. రైట్. ఇక ఇది గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుఖా దొరకని నా తెలంగాణ భూమి. ఇది మనందరం మాట్లాడుకున్నాం, యాదున్నదా? మళ్ళీ చెప్తున్నా, గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుఖా దొరకని నా తెలంగాణ భూమి అని మనం మాట్లాడుకున్నాం తెలంగాణ ఉద్యమంలో. We want justice. నా ప్రాంతం వాడు మోసం చేస్తే నా పొలిమేరల లోపలనే పాతి పెడతా, పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే నా పొలిమేరలు దాటి తన్ని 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 తరిమేస్తామంటూ తెలంగాణ ఉద్యమంలో స్లోగన్స్ ఇవన్నీ మీ అందరికీ తెలుసో యాదున్నదో లేదో. జై తెలంగాణ అనే నినాదం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అంటూ మనం పలికినం, మన కంఠస్వరంతో నినాదించినం, మన కంఠస్వరంతో గర్జించినం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాలంగా ఉద్యమాన్ని నిరూపించినాం, మన రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇప్పుడు కాళేశ్వరం ఎట్లా చేస్తున్నారంటే వీళ్ళ జీవితాలని, ఈ ఆరోపణలు చేసేటోళ్ళ జీవితాలని కమ్మ చింపుతాం చూడు, ఇట్లా చింపాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, అరే భయ్, కాళేశ్వరం మీద ఆరోపణలు చేసే ప్రతి సన్నాసికి చెప్తున్నా, కాళేశ్వరం దగ్గరికి పోదాం, మేడిగడ్డ దగ్గరికి పోదాం, అన్నారం దగ్గరికి పోదాం, సుందిళ్ళ దగ్గరికి పోదాం, మల్లన్న సాగర్ పోదాం, రిజర్వాయర్లు కాలువలు మొత్తం తిరిగేద్దాం. అది తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉపయోగకరమైన ప్రాజెక్టు కాదా? మా తెలంగాణ బిడ్డలకు సంబంధించి నీళ్ల కోసం నిధుల కోసం పోరాటం చేస్తే ఈరోజు మా జీవితాలను ఆగం చేస్తున్నది వాస్తవం కాదా? మీకు ఒక్కసారి ఒక విషయాన్ని చెప్తా. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు పట్ల పూర్తి స్థాయిలో కూడా ఈ దద్దమ్మలు చేస్తున్న ఆరోపణకు సంబంధించి ఇంకా ఎందుకు ఇంతలా ఏంది అంటే పూర్తి స్థాయిలో ఆరోపణలు చేసి మా జీవితాలను, మా తెలంగాణ అస్తిత్వాన్ని, మా తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఇప్పటి వరకు కూడా నాకు అర్థం కాని విషయం ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, కాళేశ్వరం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇంటిదో లేదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇంటిదో కాదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన విషయం ఇది. మరి ఈరోజు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది సమాధానం లేని ప్రశ్న. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి పూర్తి స్థాయిలో కూడా మా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు చెప్పిండు కదా, ఏమని చెప్పిండో కూడా చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ఏమని చెప్పిండో మీ అందరికీ తెలిసిన విషయమే కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి ఇక్కడ తన్నీరు హరీష్ రావు చెప్పిన విషయంలో ఈ అన్నారం బ్యారేజీ కానీ, సుందిల్ల బ్యారేజీ కానీ, దాంతోపాటు అన్నింటికీ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా చేసినామో అనేది మనందరికీ తెలుసు. సో కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఈ కాంగ్రెస్ పార్టీలోకి తెలియదేమో, నేను ఒక్కసారి మళ్ళొక్కసారి చెప్తా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం చూడండి దయచేసి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు పట్ల పూర్తి స్థాయిలో అసంబద్ధమైన అబద్ధాలను వల్లివేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయ్యా, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆరోపణలు చేసే ప్రతి సన్నాసికి చెప్తున్నా, కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, కాళేశ్వరం అంటే 15 రిజర్వాయర్లు, కాళేశ్వరం అంటే 15 రిజర్వాయర్లు, కాళేశ్వరం అంటే 19 సబ్స్టేషన్లు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 21 పంప్ హౌస్లు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 203 కిలోమీటర్ల స్వరంగ మార్గాలు. మీ ఎస్ఎల్బిసి ఏమైంది? 2 కిలోమీటర్లు తవ్వలే, ఆడ జీవితాల నాగం చేసిరు కదా. 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉన్నది, 98 కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ ఉన్నాయి, 141 టీఎంసీలకు సంబంధించిన స్టోరేజ్ కెపాసిటీ ఉంది, 530 మీటర్ల ఎత్తుకు లిఫ్ట్ ఉంది, 240 టీఎంసీల నీటి వినియోగం అనేది. ఇదయ్యా కాళేశ్వరం. తెలుసుకోకపోతే తెలుసుకో. అన్ని ఆరోపణలు చేసి అసంబద్ధంగా మా తెలంగాణ ప్రాంత ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి దయచేసి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పే విషయం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మన మీద కుట్రలు చేస్తున్నది, కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తున్నది కాబట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. సో దయచేసి తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాదు, కాంగ్రెస్ బీజేపీ ఆరోపణల చిట్టా, మోదీ చంద్రబాబు డైరెక్షన్లోనే కేసీఆర్ను బదనాం చేసే కుట్ర, బనకచర్ల కోసమే కాళేశ్వరం పండబెడుతున్నారు, తెలంగాణ పడబెడుతున్నారు. దాంతోపాటు తెలంగాణకు కాళేశ్వరమే జీవనాధారం. మళ్ళీ కేసీఆర్ వస్తాడు, కాళేశ్వరం నీళ్లు ఇస్తాడు, సూర్యాపేటలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. నేనేమంటున్నానంటే దయచేసి తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ ప్రాంత బిడ్డగా, ఇక్కడి మట్టిలో పుట్టినవాడిగా, ఈ మట్టిలోనే కలిసిపోయేవాడిని, రెప్పపాటు జీవితానికి ఆలోచించాల్సిన విషయం కాదు. నేను మళ్ళీ చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరుణ్ణి గనక మీరు మిస్ చేసుకుంటే చిప్ప చేతికి కాదు, ఏది కుక్కలు చింపిని ఇస్తారాకంటారు చూడు, గది మన చేతికి వస్తుంది, దుబ్బ బుక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 1,13,000 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వస్తుంది మేడిగడ్డలో, 1,13,000 క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో పోతున్నది. కానీ ఎత్తిపోయడానికి మాకు చేతులు అత్తలేవు. అది మా కాంగ్రెస్ పాలన. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దయచేసి మనం ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ కాళేశ్వరం మీద కుట్రలు చేస్తూ రకరకాలుగా చేస్తున్నారు. ఒక్కసారి మా కేసీఆర్, మా